ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నేను గత కొన్నేళ్ల నుంచి దీపారాధన చేసే విధానం. కుందులను ముందుగా శుభ్రంగా కడుగుతాను. తరువాత శుభ్రంగా తుడిచి కుందులో ముందుగా నూనె పోస్తాను. తర్వాత 3 ఒత్తులను కలిపి వేస్తాను. కుందుకు కుంకుమతో 3 బొట్లు పెడతాను. కుందును రాగి ప్లేట్లో ఉంచుతాను. ఎందుకంటే కుందును కింద ఉంచకూడదు. తమలపాకు మీద కానీ రాగి ప్లేటు మీద కానీ ఉంచాలి. తర్వాత దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగిస్తాను. దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటారు, కానీ నేను దీపాన్ని అగ్గిపుల్లతోనే వెలిగిస్తాను, వెలిగిస్తున్నాను, వెలిగిస్తాను కూడా. కానీ నేను దీపాన్ని అగ్గిపుల్లతోనే వెలిగించాను, వెలిగిస్తున్నాను, వెలిగిస్తాను. దీపాన్ని దేవతలకు సమర్పించిన తరువాత కొద్దిగా పానీయం సమర్పించి తర్వాత పుష్పాలను నైవేద్యాన్ని సమర్పించి పానీయం సమర్పించి తర్వాత అగరవత్తులను అగ్గిపుల్లతో వెలిగించి ధూపం వేస్తాను. మళ్ళీ పానీయం సమర్పించిన తర్వాత హారతి కర్పూరం కూడా అగ్గిపుల్లతోనే వెలిగించి దేవతలకు హారతి ఇస్తాను. పూజ చేసే సమయం అంతా నమశివాయ నమశివాయ అంటూనే చేస్తాను. ఇది నేను చేసే పూజా విధానం. నచ్చితే ఒక లైక్ కొట్టండి, నన్ను ఫాలో అవ్వండి. జయం.